హాయ్ అండి, welcome to easy cooking recipes. ఈరోజు మనం yummy yummy ఎగ్ నూడిల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇలా ఎగ్ నూడిల్స్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇవి ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా ఎగ్ నూడిల్స్ చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనం ఈ ఎగ్ నూడిల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఎగ్ నూడిల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. నేను కొంచెం లావు నూడిల్స్ చేసుకున్నానండి. ఈ మందపాటి నూడిల్స్ తీసుకున్నాను. ఇవి ఒక 150 గ్రామ్స్ ఉంటాయండి. ఇప్పుడు మనం ఈ నూడిల్స్ని వాటర్లో బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ ముక్కాలు భాగము వాటర్ పోసుకోవాలండి. ప్యాన్ 3 వంతుల వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం బాగా బాయిల్ కానివ్వాలండి. ఇప్పుడు వాటర్ బాగా కాగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే ఇందాక తీసుకున్న మనం నూడిల్స్ని ఈ వాటర్లోకి వేసేసుకున్నామండి. ఈ నూడిల్స్ని వాటర్లోకి వేసేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలండి. ఈ హాట్ వాటర్లో ఈ నూడిల్స్ వేసుకొని ఒక 2 నిమిషాలు బాయిల్ కానివ్వాలండి. ఇప్పుడు ఈ నూడిల్స్లో మనము ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఈ నూడిల్స్ని ఒక 2 మినిట్స్ అలా బాయిల్ కానివ్వాలండి. మూత పెట్టుకొని ఒక రెండే రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. ఈ నూడిల్స్ ఉడికిపోయాయండి. ఒక 2 మినిట్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇవన్నీ ఒక స్ట్రైనర్లో వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ నూడిల్స్ అన్నీ ఒక స్ట్రైనర్లో వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం వీటిని కూల్ వాటర్ తోటి వాష్ చేసుకుందామండి. కూల్ వాటర్తో వాష్ చేసుకున్నానండి. చూడండి ఎంత విడివిడిగా అయిపోయాయి నూడిల్స్. ఇప్పుడు మనం ఎగ్ నూడిల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఎగ్ నూడిల్స్కి నేను ఒక 3 కోడిగుడ్లు తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ 3 కోడిగుడ్లని బీట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకోవాలండి. తగినంత సాల్ట్, ఒక 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు తగినంత నూనె పోసుకోవాలండి.
నూనె పోసుకున్న తర్వాత ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నూనెని బాగా కాగనివ్వాలండి. నూనె బాగా కాగిపోయిన తర్వాత బీట్ చేసిన ఎగ్స్ని ఈ నూనెలోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఎగ్లోనే తగినంత పసుపు వేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఇలా ఎగ్ అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా అంతా ఎగ్ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ ఎగ్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలండి. తగినంత ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ని బాగా వేడి కానివ్వాలండి. ఇప్పుడు ఆయిల్ అంతా బాగా కాగిపోయిందండి. ఇప్పుడు మనం ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి ముక్కలుగా వేసేసుకుంటున్నానండి. పెద్ద ఉల్లిపాయని పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆ ముక్కలు ఆయిల్లో వేసేసుకోవాలండి. తర్వాత కొంచెం క్యాప్సికమ్ ముక్కలు వేస్తున్నానండి. కొంచెం క్యారెట్ తరుగు, తర్వాత క్యాబేజీ తరుగు కూడా వేస్తున్నానండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. క్యారెట్ ముక్కలు, క్యాబేజ్ ముక్కలు అన్నీ కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక 2 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేస్తున్నానండి. మీకు ఎక్కువ కారం కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. నేను 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసి ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక 2 టేబుల్ స్పూన్లు టొమాటో కెచప్ని యాడ్ చేసుకోవాలండి. టొమాటో కెచప్ కానీ టొమాటో సాస్ని యాడ్ చేసుకోవాలండి. తర్వాత హాఫ్ నిమ్మ చెక్కని ఇలా పిండుకోవాలండి. మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్ కూడా వేసుకోవచ్చండి. నేను ఒక అర నిమ్మ చెక్కని పిండేస్తున్నానండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నూడిల్స్ ఇందులో వేసేసుకుందామండి. నూడిల్స్ వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా బాగా మిక్స్ ఇప్పుడు ఇలా అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ఎగ్ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ కూడా పైన ఇలా వేసేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్ నూడిల్స్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఎగ్ నూడిల్స్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. ఎంతో రుచికరమైన ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.